నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. ఈ వేసవిలో మాత్రమే దొరికే చింత చిగురుతో చట్నీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూపిస్తానండి. దీనికోసం ఒక కప్పు పల్లీలని అలాగే ఆరేడు ఎండుమిరపకాయలు కూడా తీసుకోవాలి. ఇక్కడ నేను చట్నీ కోసమని వంద గ్రాముల చింత చిగురుని తీసుకుంటున్నాను. అలాగే మూడు వంకాయలు కూడా కట్ చేసి పెట్టుకోండి. ఒక ఆనియన్ కూడా తీసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి మనం ముందుగా తీసుకున్న పల్లీలని దోరగా వేయించుకోవాలండి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పల్లీలు అనేది అన్నీ బాగా వేగిపోతాయండి. ఇలా పల్లీలన్నీ ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇందులోకే ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకొని ఇది కూడా వన్ మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత ఇది కూడా సపరేట్ చేసి పెట్టేసుకోండి. ఈ ప్యాన్లోకే మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న చింత చిగురిని అలాగే మూడు వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులోకి ఇప్పుడే యాడ్ చేసేసి ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి ఇదంతా సిమ్లో పెట్టి బాగా ఉడకనివ్వాలండి. వంకాయలు చింత చిగురు మెత్తగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఈ చింత చిగురు చట్నీ అనేది రైస్లేకి బాగుంటుంది, అలాగే చపాతీ దోశలేకైనా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు చింత చిగురు బాగా ఉడికిపోయిందండి, వంకాయలు కూడా. ఇది స్టవ్ ఆఫ్ చేసి ఈ చిగురుని అనేది చల్లారనివ్వాలి. ఈ లోపల మనము పీల్ తీసి పెట్టుకున్న పల్లీలని మిక్సీ జార్లోకి యాడ్ చేసి అలాగే ఆరేడు ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదండి, అవి కూడా ఇందులోకి యాడ్ చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసి ఇదంతా ఫైన్గా చేసుకున్న తర్వాత చల్లారిన చింత చిగురు వంకాయలు కూడా ఇందులోకి యాడ్ చేసేయాలి. ఇదంతా బాగా మిక్సీ చేసుకుంటే మన చింత చిగురు చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఇక్కడ పోపు దినుసులు ఏమి వేయలేదండి, ఓన్లీ ఆనియన్ ఒకటి యాడ్ చేసి వన్ మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చట్నీ చేసుకున్నాం కదండి, అది ఇందులోకి యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటే మన చింత చిగురు చట్నీ రెడీ అయిపోతుందండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.